Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలంలో పర్యటించిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అక్కడ ఏర్పాటు చేసిన ప్రజావేదికలో IT ఉద్యోగులతో భేటీ నిర్వహించిన సంగతి తెలిసిందే. అయితే ఈ సందర్భంగా ఓ ఆసక్తికరమైన సన్నివేశం చోటు చేసుకుంది. చంద్రబాబు నాయుడు నిర్వహించిన భేటీలో IT ఉద్యోగులు తమ మనోగతాలను వెల్లడించారు. అందులో భాగంగా యువరాజ్ యాదవ్ అనే వ్యక్తి, నేను బెంగళూరులోని IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను, ప్రస్తుతం ఇంటి దగ్గరి నుంచి వర్క్ చేస్తున్నాను అని చెప్పుకువచ్చాడు. నెలకు అన్ని కటింగ్స్ పోను నాకు 6.37 లక్షల రూపాయల జీతం వస్తుంది అన్నాడు. అంటే ఏడాదికి 93 లక్షలు సంపాదిస్తున్నట్టు తెలిపాడు. ఈ విషయం తెలుసుకొని స్వయంగా చంద్రబాబు నాయుడు ఆశ్చర్యానికి గురి అయ్యారు. ఇంటి దగ్గర కూర్చొని సంవత్సరానికి 93 లక్షలు సంపాదిస్తున్న యువరాజ్ కి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. అంతేకాదు, I'm proud of him అని కూడా అన్నారు.
నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి 6,37,000 పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ 93 లక్షలు సంవత్సరానికి. నేను ఇదే సంవత్సరానికి 93 ల్యాక్స్ సార్.
ఎంత వస్తుంది? సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని 93 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. I'm proud of him.
నేను ఇదే
ఇదిలా ఉంటే ఈ మ్యాటర్ ఇంతటితో అయిపోలేదు. ఆ వ్యక్తి జీతంపై సోషల్ మీడియాలో ట్రోల్స్ మొదలయ్యాయి. యువరాజ్ అబద్ధాలు చెబుతున్నాడని కొందరు, డ్రామాలు ఆడుతున్నారని మరికొందరు ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేశారు. తన శాలరీపై కొందరు ట్రోల్స్ చేయడంతో IT ఉద్యోగి యువరాజ్ యాదవ్ స్వయంగా స్పందించాడు. జీతంపై ట్రోల్స్ కు స్పందించిన యువరాజ్ యాదవ్ తాను ఓ కంపెనీకి జీఎం అంటే జనరల్ మేనేజర్ హోదాలో పనిచేస్తున్నట్లు తెలిపారు. తనకి 14 ఏళ్లకు పైగా అనుభవం ఉందన్నాడు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీటింగ్ లో తన జీతం గురించి తాను చెప్పింది అక్షరాల నిజమని తెలిపాడు. తన జీతం ఇంకా తక్కువే చెప్పానన్నాడు. కావాలంటే ప్రతి ప్రూఫ్ చూపిస్తానని అన్నాడు. అనవసరంగా ట్రోల్స్ చేయవద్దునని, ఇలా చేయడం వల్ల తనకు తన జాబ్ కి రిస్క్ కావచ్చునని తన ఆవేదన తెలియజేశాడు.
హాయ్ అండి, నా పేరు బల్లివర్ల యువరాజు యాదవ్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నా ఒక మల్టీనేషనల్ కంపెనీలో. నా ప్రజెంట్ డెసిగ్నేషన్ వచ్చి జనరల్ మేనేజర్. నాకు ఎక్స్పీరియన్స్ వచ్చి 14 ఇయర్స్ ప్లస్ ఉంది. సో నాకు నేను చెప్పిన సాలరీ ఏమైతే మాట్లాడిన ఈరోజు సంబేపల్లి మండలంలో జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో నేను ఏమైతే చెప్పానో అక్షరాల నిజం. ఒక్క రూపాయి కూడా నేను తప్పు చెప్పలేను, తగ్గించే చెప్పాను. మీకు కావాలంటే ప్రతి ఒక్క ప్రూఫ్ నేను చూపిస్తాను. అనవసరంగా నన్ను ట్రోల్ చేయకండి. ఇది నాకు నా జాబ్ కూడా రిస్క్ వచ్చే పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, చదువుకున్నాడు ఎవడు, జాబ్ చేసేవాడు ఎవడు, బుద్ధున్నవాడు ఎవడు ఇలా చెప్పడు. సో నేను కాన్ఫిడెన్స్ డేటా మీకు అందరికీ ప్రతి ఒక్క జాబ్ చేసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కంపెనీ నేమ్ బయట చెప్పకూడదు, సాలరీ కూడా డిస్క్లోజ్ చేయకూడదు ఎక్కడే కానీ. సో నేను అందుకనే కంపెనీ పేరు చెప్పకుండా డిస్క్లోజ్ చేశాను సాలరీ. బట్ స్టిల్ మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు అది కానీ. ఎస్, నేను 30% ఫ్లాట్ పే చేస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్.
సరేనా? మీరు కావాలి ఎంక్వైరీ చేసుకోవచ్చు నా పాన్ కార్డ్ నెంబర్తో.
అంతేకాదు, 30% ట్యాక్స్ కడుతున్నట్లు వివరించాడు. ఎవరికైనా అనుమానం ఉంటే నా ఊరు వచ్చి తెలుసుకోవాలని చెప్పాడు. ప్రతి ఆధారం నేను వారికి చూపిస్తాను అని కూడా తెలిపారు. దీనికి సంబంధించి పలు డాక్యుమెంట్లు చూపిస్తూ యువరాజ్ ఓ వీడియోను సోషల్ మీడియాలో పెట్టాడు. ఇకనైనా తనపై ట్రోల్స్ ఆపవలసిందిగా కోరాడు.
ప్లస్ నాది సంబేపల్లి మండలం, దేవపట్ట గ్రామం, రోడ్డువారి కొత్త గొల్లపల్లి. నేను ఇక్కడే ఉంటున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, హైబ్రిడ్ మోడల్ చేస్తున్నా. అవసరం వచ్చినప్పుడు వెళ్తాను, మిగతా ఇంటి దగ్గర పనిచేస్తున్నాను. మా అమ్మ మా దగ్గర ఉంటున్నాను. మీకు నా సాలరీ అక్షరాలు 93 లక్షలు చెప్పాను కదా, దానికి ప్రతి రూపాయికి నేను మీకు ప్రూఫ్ చూపించగలను. ఒకసారి నా సాలరీ స్లిప్ చూడండి. ఇది నా salary offer letter recent year చూసుకోండి. ఇది రీసెంట్గా వచ్చింది అది. ప్లస్ నా ఫిక్స్డ్ సాలరీ 67,26,600. నా బోనస్ 133%, 8,28,290. నా స్టాక్స్ వాల్యూ 21,54,200. సో మీరు దీన్ని టోటల్ కౌంట్ చేసుకుంటే మీకు 93 కాదు కదా, 96 వస్తుంది. సరేనా? నేను ఆ 133% వచ్చింది కాబట్టి బోనస్, ఆ 33% కూడా మేబీ వేరీ అవుతుంది కాబట్టి నేను 3 ల్యాక్స్ తగ్గించి 93 ల్యాక్సే చెప్పాను. మీరు ఇంకా మీ కృతజ్ఞతకు వదిలేస్తున్నా. మీరు ట్రోల్ చేసినా నాకు మీకు వచ్చేది ఏం లేదు, నాకు నష్టపోయేది ఏం లేదు. Thank you.
ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.